హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఇక్కడ చూడండి, ఈ అక్క మంగళసూత్రాలు, కమ్మలు లాంటివి తీసుకొస్తూ ఉంటుంది. ఈ అక్క వారంలో 3 సార్లు వస్తుంది. వచ్చినప్పుడల్లా ఇక్కడ చూపించి వెళ్తుంటుంది. నేనేదో 1-2 అట్లా వీడియో తీద్దామని తీయనికి చూస్తే తను వచ్చేసి అన్నీ తీసి ముందర పెడుతుంది. అమ్మ నీకు ఎందుకు మళ్ళీ ఇదంతా శ్రమ, నువ్వు మళ్ళీ ఇవన్నీ సర్దుకోవద్దా అంటే, అదేం లేదక్క, నువ్వు వీడియో తీస్తున్నావు కదా అని తను ఒక్కొక్కటి ఓపికగా తీసి చూపిస్తూ ఉంది. తనకు టైం వేస్ట్ అని నేను చెప్పినా కూడా వినకుండా అన్నీ తీసి చూపెడుతుంది. చూడండి, నిజంగా అక్క చాలా ఓపికగా అన్నీ తీసి చూపిస్తుంది. డాలర్లు కూడా ఉన్నాయి. డాలర్స్ అయితే చాలా బాగుంది. ఇది నేనైతే తీసుకున్నాను, నిజంగా చాలా బాగుంది. చూడండి, సైడ్ గాజులైనాను ఇవి చాలా బాగున్నాయి. మంగళసూత్రాల్లో చిన్న సైజు చాలా బాగున్నాయి. ఇవి చూడండి, కొత్త డిజైన్ చాలా బాగుంది, నిజంగా చాలా బాగున్నాయి. ఇంకొకటి వచ్చేసి ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి చూపిస్తాను చూడండి, అవి కూడా చాలా బాగున్నాయి. ఎవరైనా కాలేజ్కి వెళ్ళే వాళ్ళు సింపుల్గా వేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి ఇవి. ఇవి బాగుంటాయండి, చాలా బాగున్నాయి. ఇవి అయితే రాళ్ళవి స్టోన్స్ అంటారు కదా, అవి ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూడండి, చిన్నపిల్లలకు కూడా ఇవి బాగుంటాయి, చాలా బాగున్నాయి. 2 కలర్స్ ఉన్నాయండి, ఒకటి సిల్వరు, ఒకటి గోల్డ్. చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి, బుట్టా కమ్మలు కూడా, దీంట్లో కూడా డిజైన్స్ ఉన్నాయని చూపిస్తున్నారు. చాలా డిజైన్స్ ఉన్నాయి, నిజంగా చాలా బాగున్నాయి. ఈ డాలర్స్లో ఒక డాలర్ అయితే తీసుకున్నాను.